డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యా కమిటీ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. 4 మండలాల్లో ఉన్న ప్రైమరీ పాఠశాలలు, అప్పర్ ప్రైమరీ, హై స్కూళ్లతో కలుపుకుని మొత్తం 289 పాఠశాలల్లో యాజమాన్య ఎన్నికలు నిర్వహించారు. ఆగస్టు 1న ఆయా పాఠశాలల హెచ్ఎంలు ఈ ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ చేశారు. ఎన్నికైన కమిటీలు 2 ఏళ్ల పాటు పదవిలో కొనసాగనున్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఎన్నికలు పూర్తిగా రాజకీయ జోక్యంతో ఏకపక్షంగా జరిగాయనే వాదనలు ఉన్నాయి. ఈసారి అలాంటి పొరపాట్లకు అవకాశం లేకుండా పాఠశాల అభివృద్ధికి, విద్యార్థుల సంక్షేమానికి సేవాభావంతో కృషి చేసే వారికి ప్రాధాన్యం ఇచ్చేలా ఎన్నికలు నిర్వహించామని ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారు. పి గన్నవరం మండలం ఆర్ ఏనుగుపల్లి హైస్కూల్లో మాత్రం విద్యా కమిటీ ఎన్నికలు జనరల్ ఎలక్షన్స్ తలపించాయి. ఒకానొక దశలో స్కూల్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. బయట వ్యక్తులను చెదరగొట్టారు. ఎన్నికలు సజావుగా నిర్వహించే విధంగా చర్యలు తీసుకున్నారు. కూటమి, వైసీపీ పార్టీల మధ్య పోటాపోటీగా జరిగిన ఈ ఎన్నికల్లో చేతులెత్తే పద్ధతిలో విద్యార్థుల తల్లిదండ్రులు కూటమి అభ్యర్థికి చేతులెత్తి మద్దతు తెలిపారు.